అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
ఇటీవల మృతి చెందిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు సమద్ నవాబ్ గారి మృతికి సంతాపాన్ని తెలియజేస్తూ డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ గారి ఆధ్వర్యంలో సమద్ నవాబ్ గారి సంతాప సభను ఏర్పాటు చేశారు. ఈ సంతాప సభకు ముఖ్య అతిథులుగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారు పాల్గొన్నారు. అలాగే వీరితో పాటుగా డీసీసీ ఉపాధ్యక్షులు మడుపు మోహన్ గారు, తదితర మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అలాగే ఈ సంతాప సభలో సమద్ నవాబ్ గారి కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ సోషల్ వర్క్ చేస్తూ అంజుమన్ తరఫీ అంజుమన్ ఉర్దూ ఇలా చాలా చేస్తూ వక్ఫ్ బోర్డు ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్గా కూడా మన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు నియమించడం జరిగింది ఒక పది సంవత్సరాల క్రితం. దాన్ని కూడా చైర్మన్ చేస్తూ తన ఒక్కొక్కటిగా అన్ని మంచి పనులు చేస్తూ అందరితో చేదోడు వాదోడుగా ఉంటున్న నవాబు గారు చనిపోవడం చాలా బాధాకరం. వారి ఆత్మ శాంతి చేకూరాలని ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. వారు చేసిన మంచి పనులు కానీ, వారు చేసిన అభివృద్ధి కానీ దాంతో ఇక్కడికి వచ్చిన కొంతమంది వచ్చిన హృదయంతో అంత దిలిసే వచ్చిన కాబట్టి అందరూ ఒక ఐదు ఐదు పది మంది నిమిషాలు మాట్లాడాలి. ముందుగా.
सामने सामने वाले पहले बात करो, बाद में बड़े लोग तो कोई बात नहीं तो बात करो।
పొన్నం ప్రభాకర్ గారు తెల్లారి పొద్దునే మరి వచ్చి చాలా బాధపడ్డారు. ఇట్లా ప్రతి ఒక్కరికి ఒక అటాచ్మెంట్. నిజంగా చెప్తున్నా, వారు లేని రోడ్డు లోటు ఇది ఎవరు కూడా తీర్చేది కాదు. కాబట్టి వారి ఆశయాలను మనం ముందుకు తీసుకురావడం కోసం కనీసం ప్రయత్నం అయినా చేద్దాం. వారి గుర్తుగా తప్పకుండా ఒక మార్కుకు నామకరణం చేసుకుని వారు చేసినటువంటి పనులను గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో కార్యక్రమాలు చేపడదాం. తప్పకుండా వారి కుటుంబ సభ్యులకు అండగా ఉందామని చెప్పి.
సందర్భంగా తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తాజుద్దీన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మీ అందరు మనందరితో ఉండి ఈరోజు మనం మధ్యలో లేకపోయినటువంటి సమద్ నవాబ్ గారి సంతాప సభ వచ్చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. మరి అందరికీ ఆపద్ బంధువు, కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కు సమద్ నవాబ్ గారి సంతాప సభ జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు తాజుద్దీన్ గారు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే సంతోషం, కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేయాల్సి ఉందంటే సరే ఎన్నికలు కావచ్చు, రకరకాల కారణాల వల్ల కావచ్చు. ఎందుకంటే సమద్ నవాబ్ గారు కేవలం మైనార్టీలకు కొంతమందికి పరిమితమైనటువంటి వ్యక్తి కాదు. ఆయన ఒక శక్తి. ఆయన అందరి యోగక్షేమాలు, కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు.
చేయగలిగితే ముస్లిం సోదరుల ఆస్తి ముస్లింలకు అప్పచెప్పినట్టయితే సంబంధం కొంచెవాడు అమ్ముకోడు, కానీ ఆ జాతి ఆస్తిని ఆ జాతికి అప్పచెప్పినట్టయితే అనేది కూడా మీరు ఆలోచించవలసిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి సమద్ నవాబ్ గారి మరి శ్మశాన సభ ఏర్పాటు చేసిన తాజుద్దీన్ గారిని అభినందిస్తూ, వారు భౌతికంగా మనతో లేనప్పటికీ, మనతోని కలిసి లేనప్పటికీ మరి దేవుడు ఆయనను జన్నత్ స్వర్గంలో ఉన్నాడని భావిస్తూ మనమందరం ఆ కుటుంబానికి అండగా ఉండాలనే మాట చెప్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను మరి పెద్దలు సుడా చైర్మన్, డిసిసి అధ్యక్షులు, మంత్రులు ముగ్గురు ఉన్నారు ఉమ్మడి జిల్లాకు సంబంధించి, మరి మిగతా మిత్రులందరూ కూడా వారి కుటుంబానికి అండగా ఉండాలనే మాట చెప్తూ ఉంటామనే మాట కూడా తెలియజేస్తూ మరొకసారి దివంగత నేత సమద్ నవాబ్ గారికి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ మరొకసారి మీకు అందరికీ నమస్కారం. సెలవు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు కరీంనగర్
మరియు Paramita schools, Mankamthota, Padmanagar, Karimnagar.
Tejas junior college and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international and Paradise schools Kothapalli Karimnagar, S V J C విద్యా సంస్థలు Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar.
Bansal classes junior college, Karimnagar. T D news K N R, please subscribe. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.